హాయ్, హలో, నమస్తే అండి. Welcome back. కథాన్ బనారస్ శారీస్లో ఇవాళ కూడా మంచి ఎడిషన్ అయితే వచ్చింది. ఈ వీడియోలో కథాన్స్ ఉన్నాయి అండ్ అలాగే లైట్ వెయిట్ ఫ్యాన్సీ వెరైటీ కూడా ఉందండి. సో ముందుగా మీరు చూస్తుంది కథాన్ బనారస్, రాణి పింక్ కలరు, మొత్తం బాందిని స్టైలు, పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేసిందండి. కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ పీసు. శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ప్రైజు 1299, 1299. నెక్స్ట్ శారీ అండి, మంచి ఎమరాల్డ్ గ్రీను. చూడండి, కాంజీవరం లైట్ టిష్యూ పట్టులాగా మిక్సింగ్ క్వాలిటీస్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా చాలా బాగుందండి పీస్ అయితే. పళ్ళు అండ్ ప్లెయిన్లో బ్లౌజ్ అయితే చిన్న బుటాతో బ్లౌజ్ ఇచ్చేసారు. ఇంకా సాఫ్ట్ మెటీరియల్ అండి, ఎక్సలెంట్ పీస్ అసలు. చూడండి శారీ, నేను ఇంకా టూ లేయర్స్ మీద పెట్టుకున్నాను. ఇలా అంటే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట, అంత సాఫ్ట్ ఉంది. బ్యూటిఫుల్ డిజైన్, ఒక్కసారి డిజైన్ దగ్గరగా చూడండి. దగ్గర దగ్గరగా మనకి కంచిపట్టు చీరలు ఎలా అయితే ఉన్నాయో సో సేమ్ డిటో అయితే అలాగే ఉంటుందండి శారీ. ఎక్సలెంట్ పీసు, 1199 అండి. ఇది మనకి ఫ్యాన్సీ చందేరీలో వచ్చిందండి క్లాత్. ప్యూర్ మల్చందేరీలో కూడా బనారస్ స్టైల్ వీవింగ్స్ అన్నమాట. మంచి పేస్టల్ బ్లూ కలరు, పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ చిన్న బుటాతో బ్లౌజ్ అండి. బోర్డర్ వచ్చేటప్పటికి కాపర్ జరీ, శారీ మొత్తం కూడా కాపర్ జరీ వీవింగ్ అండి. ఆల్ ఓవర్ తీగలాగా వచ్చింది, అంతా కూడా కాపర్ జరీతో వచ్చేసింది. ఎక్సలెంట్ ఉందండి శారీ మాత్రం, చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ పీసు, 1099. ఇది పిస్తా green colour combination, multi colour Meena బుటా వస్తుంది. పింక్ గ్రీన్ అలా కాంబినేషన్తో వస్తుంది sari. Very light weight soft material. And ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో sari. Very very soft material అండి, మెటీరియల్ కూడాను. గార్జియస్ పీస్, సూపర్గా ఉంది sari. Only 950 free shipping. Next sari అండి, ఇది కూడా బ్లాక్ కలరు. ఇది మళ్ళీ jute మిక్సింగ్ క్వాలిటీ అండి. ఎంత బాగుందండి శారీ, jute మిక్సింగ్ లో వచ్చేసింది. పళ్ళు పాటు అండ్ ఇది వచ్చేటప్పటికి చిన్న బుటాతో బ్లౌజ్ ఇచ్చారు. 999 ఓన్లీ. మిక్స్డ్ వెరైటీలు ఉన్నాయి, బెనారస్ ఒకటి, ఫ్యాన్సీ jute ఒకటి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా, ఓన్లీ 999. నెక్స్ట్ చూడండి, yellow blue pink three colour combination, light weight ఉందండి బెనారస్ పీసు. చీర అయితే అద్దరిపోయింది. పళ్ళు పాటు అండ్ ఇది బ్లౌజ్. మేడం లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్. మీరు చూసేదానికి వీడియోలో కనిపించేదానికన్నా కూడా దగ్గరికి వచ్చాక ఇంకా బాగుంటుందండి. చూడండి, ఇలా పట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది శారీ, ఇలాగ వచ్చేస్తుంది అనమాట. అంటే చూడండి, ఇది టూ లేయర్స్ క్లాత్ కూడా రెండు లేయర్స్, ఎంత థిన్గా ఉందో క్వాలిటీ చూడండి. Very very light weight piece అసలు, చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ప్రైస్ వచ్చేటప్పటికి 1350. నెక్స్ట్ ఇది కూడా లైట్ వెయిట్ బనారస్ ఐటమేనండి. మిడిల్ అంతా కూడా చూడండి, డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉంది అసలు. ఇవన్నీ కాంజీవరం ప్యూర్లో 10,000 నుంచి 50,000 రూపాయల చీరల్లో డిజైన్స్ అండి, ఇమిటేషన్ క్వాలిటీలో. కానీ మీరు పెట్టే డబ్బులకి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, అంత బాగుంది. సాఫ్ట్ మెటీరియల్, బోర్డరు మళ్ళీ పక్కన బోర్డర్ వచ్చేస్తుంది, మిడిల్లో డిజైన్. లెహెంగాకి చాలా బాగుంటుంది, శారీ కాకైనా బాగుంటుందండి. సింగిల్ ప్లేట్ వేసుకుంటే డిజైన్ కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో శారీ, సూపర్ ఉందండి. 1099.
నెక్స్ట్ జంగిల్ థీమ్ అండి. మంచి రాణి పింక్ కలరు. చూసుకోండి, శారీ మొత్తం కూడా దగ్గరగా చూపిస్తాను మీకు. జంగిల్ థీమ్ వస్తుంది విత్ బార్డర్. చూడండి, జింకలు, పులులు, అట్లా మొత్తం జంగిల్ థీమ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్. పళ్ళు పార్టు మంచి కాంజీవరం బనారస్ శారీ అండి. పింక్ కలర్తో బ్లౌజ్ సూపర్ ఉందండి. పీస్ మాత్రం అద్దరిపోయింది చీర. ఎక్సలెంట్ పీస్ శారీ అండి. ఇది ప్యూర్ jute వస్తుంది మేడం. ఎంత క్లాసీ ఉందో శారీ మొత్తం. మీనాకారి వీవింగ్ సూపర్ క్లాసీ అండి. 2500 రేంజ్లో దొరికేటటువంటి చీర ఇది. దగ్గర చూపిస్తా. సిల్వర్ గోల్డ్ మీనాకారి అనమాట. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ కూడా లిటరల్లీ సూపర్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది. మనకి మిక్స్లో కాబట్టి ఈ రేట్ అండి. విడిగా కొనాలంటే ఈ రేటుకి రావు. ప్లెయిన్లో చక్కగా బ్లౌజ్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. 1099 శారీ ప్రైస్. Soft material, light weight. చాలా మంది వెయిట్ అడుగుతున్నారు. అన్నీ కూడా లైట్ వెయిట్ చీరలే. చీర చీర గురించి చెప్పాల్సిన పని లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీలో ఉన్న వెరీ వెరీ లైట్ వెయిట్. ఇలా అంటే లైట్ వెయిట్ అయిపోతుంది. నేను ఇంకా వేసుకునేది రెండు లేయర్స్ పైన. ఇదిగోండి, బ్యాక్ ఒక లేయర్, ఇటు ఒక లేయర్, టూ లేయర్స్ పైన నేను వేసుకొని చూపించేది మీకు. 1099. నెక్స్ట్ చూడండి, green with green colour combination. Sari మొత్తం కూడా కాపర్ జరీ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చందేరి jute మిక్సింగ్ క్వాలిటీ వస్తుందండి. పళ్ళు పార్టు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. డార్క్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇట్లా ఇచ్చారు. ఎంత బాగుందండి శారీ, సూపర్ ఉందండి. చాలా చాలా బాగుంది. 950 ఉంది. ఇది లైట్ వెయిట్ jute అండి. jute లో కూడా ఇంకా లైట్ వెయిట్ వచ్చింది. శారీ మొత్తం కలిపి 300 గ్రామ్స్ కన్నా వెయిట్ అయితే లేదు. మంచి రాణి pink colour. So pure jute అండి. లైట్ వెయిట్ బనారసి స్టైలు. పళ్ళు పార్టు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి, చిన్న చిన్న ఆకులు, భలే ఉంది బ్లౌజ్. ఇదిగోండి, ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ ఉంది మేడం. ప్యూర్ ఐటమ్స్ అండి. 1800, 2000లో కొనుక్కునే చీరలు మీకు ఇవి. చూడండి ఎంత బాగుందో శారీ. Very very light weight piece అబ్బా, బ్యూటిఫుల్ పీస్. లెవెల్. నెక్స్ట్ ఇది కూడా కథాన్ బనారస్లో పటోలా స్టైల్ బార్డర్ వచ్చిందండి. బాగా పెద్ద బార్డర్ వచ్చేసింది. 1099. పళ్ళు పార్టు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ సేమ్ అండి, బ్లూ కలర్తో బ్లౌజ్ ఇస్తారు. శారీ మాత్రం చెక్స్ వస్తుంది. కనకాంబరము, ఈ బ్లూ కలర్లో శారీ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. 1099 ప్రైస్. మల్టిపుల్ తీసుకోండి. ఇట్లాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. డిఫరెంట్ ఐటము చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే దొరకవు మళ్ళీ మళ్ళీ. ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది. మొత్తం శారీ అంతా మీనాకారి బూట, కొంచెం పెద్ద బార్డర్, మ్యాంగో బూటా వస్తుంది. పళ్ళు పార్టు అండ్ ఇది బ్లౌజ్. 899కే ఇచ్చేస్తుంది. 899 ఉంది. డిఫరెంట్ క్వాలిటీలు ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ వేరువేరుగా ఉన్నాయి. ఓన్లీ 899 పడుతుందండి ప్రైస్. Orange colour.
అండి. ఇది రెడ్ కలర్ లో ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వచ్చింది. ఇది సాటిన్ వచ్చిందండి. ఇది మష్రూ సాటిన్, మంచి మిర్చి రెడ్, బ్రైడల్ పీస్ లాగా ఉంది. హైలైట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ తో బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. చాలా మంచి పీస్ అండి, బాగుంది పీస్. చూడండి ఎంత చక్కగా ఉందో శారీ, సూపర్ గా ఉంది కదా. శారీ ప్రైస్ చెప్పమంటారా? 1150, 1150. ఇందాక నేను పింక్ చూపించాను, సేమ్ అందులోనే ఎమరాల్డ్ గ్రీన్ లో డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కాదు ఇది, ఇది మంచి బ్లూ కలర్ అండి. రత్నావళి బ్లూ కాదు, రత్నావళి బ్లూలోనే different colour, light weight piece. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఆకులతో బ్లౌజ్ అండి, సేమ్ ఆకులతో బ్లౌజ్. 2000 రూపాయల చీర ఇది, 1200 పడుతుందండి. ఇందులో కలర్స్ ఇస్తాం మీకు. ఇందాక పింక్ చూపించాను, ఇది ఒక గ్రీన్ ఉంది. నెక్స్ట్ ఇది ఎమరాల్డ్ గ్రీన్ అనుకుంటా. రెండు గ్రీన్లే, మీరు కొంచెం ఫోటోలో చూసుకోండి షేడ్ అదేను, సేమ్ అదే పీసు. ఇది గ్రీన్ అండి, ఇది ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది. పళ్ళు అండ్ సేమ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ పీస్ మీకు పక్కాగా షోరూంలో 2500 తక్కువ నడవట్లేదు, చెక్ చేసుకోండి క్లాత్. సో చూసుకోండి ఇలా వస్తుంది. Pure jute item, light weight jute item అనమాట. లైట్ వెయిట్ వస్తుంది, బెనారసీ jute, నార్మల్ jute కాదు, బెనారసీ jute అనమాట. ఇంకో కలర్ కూడా ఉంది, ఇది డార్క్ పిస్తా గ్రీన్ కలరు, సేమ్ ఇంకా కాంబినేషన్ సేమ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే హైలైట్గా ఉన్నాయి, బ్లౌజులు చక్కగా సింపుల్గా ఉన్నాయి. ఇది బ్లౌజ్ బ్యూటిఫుల్ ఉందండి శారీ. సేమ్ ఇందులో ఇంకొకటి ఉంది గోల్డ్ షేడ్. నెక్స్ట్ అండి క్రీమ్ గోల్డ్ షేడ్, క్రీమ్ కాదు ఇది గోల్డ్ కలర్ వస్తుంది. ఎంత బాగుందండి. ఎనీ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు, సేమ్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. Highlight, very very light weight ఉన్నాయి శారీస్ మాత్రం మిస్ చేసుకోకండి, మిక్స్లో వచ్చింది ఐటమ్. నెక్స్ట్ అండి ఇది మల్చందేరి జామ్దాని. ఇంకా ఆల్రెడీ మల్చందేరి చూసారు మీరు, బోర్డర్లెస్ శారీ అనమాట. పళ్ళు హైలైట్ అండి, చూసుకోండి పళ్ళు ఎంత హైలైట్గా ఉందో, బ్యూటిఫుల్ ఉంది పళ్ళు. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, బ్లౌజ్లో కూడా హ్యాండ్కి చిన్న బోర్డర్ లాగా వచ్చేసింది ఇలాగా. ఇది హ్యాండ్కి బోర్డర్ వస్తుంది బ్లౌజ్లో. మల్చందేరి జామ్దాని శారీ అండి. శారీ వచ్చేటప్పటికి 800కే ఇచ్చేస్తాను, 799. చూడండి pure light weight jute item, ఎంత బాగుందోనండి అసలు, చాలా బాగుంది. గోల్డ్ కలర్కి బోర్డర్లెస్ శారీ, అంటే బోర్డర్లెస్ బంచ్ లాగా వస్తుంది బోర్డర్, డబల్ కలర్ కాంబినేషన్తో బార్డర్ వీవింగ్ లాగా వచ్చింది. బాగుందండి పీస్. పళ్ళు పాటు simple piece and blouse plain, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. 899, 899. Pure jute item అండి, 999 పడుతుంది. మంచి నేవీ బ్లూ కలరు, కరెక్ట్గా పడుతుంది కలర్ నేవీ బ్లూ. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ బుటాతో బ్లౌజ్ వస్తుంది మీకు, 999. బెనారస్లో కలర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంద్రధనుసులో ఉన్న కలర్స్ మొత్తం ఇందులో ఉన్నాయండి. శారీ మొత్తం డిజైన్ పైన చూడండి, డిజైన్ పైన ఇలా వస్తుంది, కింద వైపు వచ్చేసరికి ఇలాగా మల్టీ కలర్ కాంబినేషన్ లెహెంగాస్కి బాగుంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఇట్లాగా అన్ని కలర్స్తో లైన్స్ బ్లౌజ్ ఇచ్చాడండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ కట్టుకున్నా కూడా. అసలు చూడండి పేపర్ లాగా ఉంది, ఎంత లైట్ వెయిట్గా థిన్గా ఉంది, ట్రాన్స్పరెంట్ ఉండదు అసలు. చాలా చాలా బాగుందండి piece, super piece, 999.
Pink colour combination. ఇదైతే కథాన్ బెనారస్లోనే ఉంది. ఒక ఫ్లవర్ లాగా వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ జాలు. ఇక్కడ కూడా ఉంటుందండి. ఇక్కడ కూడా మొత్తం డిజైన్ ఉంటుంది. కొంతమందికి ఇలా ఫోల్డింగ్ అన్నప్పుడు ఇక్కడ డిజైన్ కనిపించట్లేదు. శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది ఇంకా మీకు డిజైన్ వీవింగ్ అనేది. పళ్ళు అండ్ బ్లౌజ్ కంప్లీట్గా ప్లెయిన్. ఇంకా బ్లౌజ్లో ఏమీ లేదు, జస్ట్ ప్లెయిన్లో బ్లౌజ్. బ్యూటిఫుల్ పీస్, 1250 పీస్ అండి. ఇది మొత్తం కూడా టిష్యూ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి పీచ్ కలర్ అండి. మీకు లైట్గా కనిపిస్తుందేమో, కంప్లీట్గా పీచ్ కలరు. శారీ మొత్తం కూడా టిష్యూ వస్తుంది. టిష్యూ బెనారస్ శారీ. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుంటే దీని అందం అర్థమవుతుందండి. చాలా బాగుంది. ఇదిగోండి, పీచ్ కలర్తో బ్లౌజ్. శారీలో బ్లౌజు హ్యాండ్ కిట్ లాగా బార్డర్ కూడా వచ్చేస్తుంది. సెల్ఫ్ వీవింగ్తో బ్లౌజ్ అనమాట. మొత్తం టిష్యూ ఉందండి. ఫీలు చాలా చాలా బాగుంది. Very soft and shining, light weight కూడా ఉంది. ఇంత ఆల్ ఓవర్లో కూడా మనకి చక్కగా లైట్ వెయిట్ ఇచ్చారు. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. Beautiful piece, 1299. Next అండి, ఇది కోరా బెనారస్ అండి. ఇది అయితే చీర అంతా కలిపి 200 గ్రామ్స్ ఉంటుందండి వెయిట్. అంతకన్నా వెయిట్ ఉండదు. 200 గ్రామ్స్. మంచి రస్ట్ కలర్ ఆరెంజ్, 200 గ్రాములే ఉంటుంది శారీ. లైట్ వెయిట్, క్రాస్ లెహరియా డిజైన్ లాగా వీవింగ్తో వచ్చేసింది. రస్ట్ ఆరెంజ్ కలరు, కోరా బెనారస్ పళ్ళు. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి పింక్ కలర్తో బ్లౌజ్ అండి. 1399, 1399. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. కోరా బెనారస్ లైట్ వెయిట్ వస్తుంది మేడం శారీ. అంతే, మీకు 200 గ్రామ్స్ కన్నా బరువు ఉండదు చీర. బాగా లైట్ వెయిట్, కొద్దిగా ట్రాన్స్పరెంట్ ఉంటుంది మనకి, ఎందుకంటే కోరా ఆర్గంజాస్లో వచ్చిందనమాట. సో కోరా ఆర్గంజా బెనారస్, 1399. నెక్స్ట్ ఇది కూడా కతాన్ బెనారస్. మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది. Orange with pink patola style border వచ్చేసింది. ఆరెంజ్ విత్ పింక్ పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ ఆరెంజ్ కలర్లోనే మనకి పటోలా బార్డర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ పీస్ అండి. 1200, 1200. ఇది కూడా కోరా బెనారస్లోనే వస్తుందండి. వెరీ లైట్ వెయిట్ శారీ మొత్తం కలిపి మనకి 300 గ్రామ్స్లోనే వస్తుంది కోరా బెనారస్. సో జరీ వీవింగ్స్ చూడండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషను, పళ్ళు. ఎంత లైట్ వెయిట్ పీస్ అండి. అండ్ చిన్న బుటాతో బ్లౌజ్ వచ్చింది. మంచి క్లాసీ ఉందండి, క్లాసీ ఉంది. వీవింగ్ మిస్టేక్స్ కూడా 99.99% లేవు. చాలా బాగుందండి పీస్ అయితే, చాలా చాలా బాగుంది. ప్రైస్ చెప్పమంటారా? 1050, free shipping. Next heavy piece అండి. ఇది కూడా ఆర్గంజా బెనారస్ అనమాట. కోరా ఆర్గంజా బెనారస్, మల్టీ కలర్ బుటా, మంచి కనకాంబరం కలర్తో వస్తుంది. ఇదిగోండి, వీవింగ్ మొత్తం కూడా చూడండి. బోర్డర్ ఇలా రెండు వైపులా బోర్డర్ వస్తుంది. పళ్ళు పాటు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్తో బుటీతో బ్లౌజ్ ఇచ్చేసారు. మంచి గ్రాండ్ ఉందండి పీస్. ఇది కూడా చాలా బాగుంది. ఒక్కసారి వచ్చిన తర్వాత కొన్ని చీరలు ఐరన్ చేసుకోండి. రిమైనింగ్ అన్ని బాగానే ఉన్నాయి. ఒకటి రెండు కొంచెం నలిగినట్టుగా ఉన్నాయండి. చాలా బాగుంది పీసు. 1399, free shipping. Thank you so much.